ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధుకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమస్తే. ఈరోజు మనము గురుగ్రహం అంటే బృహస్పతి మనకి ఈ వైశాఖ మాసంలో అంటే మే 14వ తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం జరగబోతుంది. సో మే 14వ తారీఖు రాత్రి 10 గంటల సమయంలో గురుగ్రహ సంచారం మిథున రాశిలోకి ప్రవేశించబోతుంది అన్నమాట. సో ఈ మనకి సౌరమండలంలో అతిపెద్ద గ్రహాల్లో ఒకరు గురుగ్రహం. సో ఈ గురుగ్రహం ఏంటంటే మొత్తం భూమండలంలో ఉన్న అన్ని జీవరాశులకి ఈ ప్రభావం, ఏ ఏ రాశిలో అతను అయితే సంచారం జరుగుతుందో ఆ రాశికి తగ్గినట్టుగా మన ఏమంటారు స్వంతగా మనకు ఉన్న రాశిలో అలాగే గోచార రీత్యా కూడా చాలా మంచి ప్రభావము, చాలా చెడు ప్రభావము, చెడు చాలా తక్కువ. మనకి గురుగ్రహం ఏంటంటే శుభగ్రహం అని అంటారు, దేవగురు అన్నమాట బృహస్పతి. సో అందుకే ఎక్కువగా చెడు ఫలితాలు అయితే ఇవ్వడు. ఇన్ జనరల్గా గురుగ్రహము చెడు ఫలితాలు ఇవ్వడు. కాకపోతే ఎక్కడైతే చెడు చేయాల్సి వస్తుందో అక్కడ మటుకు ఆరోగ్యరీత్యా కొద్దిగా ఏదన్నా చిన్న చిన్న అనారోగ్యానికి సంబంధించిన ఏమన్నా వ్యాధులు ఇచ్చేటట్టు ఉండి ఖచ్చితంగా ఇవ్వాలి అని వాళ్ళ దశ అంతర్దశల్లో ఉండి గోచార రీత్యా కూడా గురువు సరి అయిన స్థానంలో లేనప్పుడే మటుకు గురుగ్రహం అలాంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇన్ జనరల్గా చూసినట్టయితే మనకి సంతానానికైనా కానీ శుభకార్యాలకి అని అంటే ఒకరు గృహం కట్టుకోవాలి, లేదా గురు లేదా ఉద్యోగ రీత్యా ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అవ్వటానికైనా కానీ, లేదా కొత్త ఉద్యోగం వెతుక్కోవటానికైనా కానీ, దేశ సంచారం కోసమైనా కానీ, తీర్థయాత్రల కోసమైనా కానీ గురువు ఎప్పుడూ మనకి శుభ ఫలితాలే ఇస్తాడనమాట. సో ఎప్పుడైనా చాలా మటుకు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన రాశిలో ఎక్కడున్నాడు గురువు, అక్కడి నుంచి గురుగ్రహం ఎక్కడున్నాడు, అలాగే గురువు సంచారించే టైంలో మనకి ఏ ఏ రాశుల మీద అతని దృష్టి సంచారిస్తాడు, అలాగే గురువు మిథునంలో ఉన్నాడు కాబట్టి ఏ ఏ రాశులకి అతను ఆ స్థితి ఉంటాడు, అక్కడి నుంచి మనం ఫలితాలు చూసుకున్నట్టయితే మనకి గురు సంచారము చక్కగా ఉంటాయి. ఎక్కడైనా మనకి ఇలాంటి చిన్న చికాకు ఏమన్నా ఇస్తున్నాడు, చికాకులు చిరాకులు ఇస్తున్నాడు, పరాకులు ఇస్తున్నాడు అని అంటే మనం ఏంటంటే రెమెడీస్ ద్వారా వాటిని మనము తక్కువ చేసుకోవచ్చు అనమాట. ఆ దుష్ఫలితాలని మనం తక్కువ చేసుకునేటట్టుగా ఉండేదే జ్యోతిష్ శాస్త్రం అనమాట. సో ఇప్పుడు మనము గురుగ్రహం ద్వాదశ రాశులకి ఎటువంటి ఎలా ప్రభావితం చేస్తాడు, అలాగే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనేది మనము ఒక్కొక్క రాశిగా చూస్తామన్నమాట. తులా లగ్నం తెలియని వారికి రాశి అని అనుకున్నట్టయితే తులా లగ్నం వారికి గురువు ఏ గ్రహం అవుతాడు అని అంటే అటు తృతీయాధిపతి అవుతాడు, అలాగే షష్టాధిపతి కూడా అవుతాడు. సో తృతీయ షష్టాధిపతి అయిన గురువు మనకి తులా లగ్నం వారికి అష్టమంలో సంచారం జరుగుతుంది. సో అటు తృతీయం 3, 6, 8 ఫలితాలు ఇస్తాడు కాబట్టి 3 అని అంటే అటు సహకారం, అటు బంధుమిత్రుల సహకారం అంతగా లభించకపోవచ్చు. అలాగే బంధుమిత్రులతో కొద్దిగా ఏదన్నా ఆటుపోట్లు రావటానికి, లేదా మీరు ఏదన్నా కోర్టు కేసులో మీరు ఏమన్నా కేసులు ఇరుక్కున్నాయి అని అంటే, ముఖ్యంగా బంధు తరఫులో, అంటే బంధువులు అని అంటే ఇక్కడ ఏదో భార్య తరఫునో లేదా అట్లాంటివి కాదు, మీ ఏమంటారు కజిన్స్ లేదా సోదరు సమానమైన వ్యక్తులతో మీరు ఏమన్నా కేసులు వేస్తే మటుకు ఈ సంవత్సరం అంతా మంచి ఫలితాలు రాకపోవచ్చు. అలాగే గురువు షష్ట అష్టాధిపతి ఫలితాలు కూడా ఇస్తారని అనుకున్నాం కాబట్టి లోన్స్ ఏమన్నా ఉంటే మీరు తీర్చడానికి ప్రయత్నం చేయొచ్చు. శత్రువుల నుంచి కొద్దిగా హాని అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే సడన్గా ఏదన్నా మీకు ఆల్రెడీ ఏమన్నా వ్యాధులు ఉన్నాయి లేదా ఏమన్నా సడన్గా ఏమన్నా లభించాయి, గెయిన్స్ అన్నా ప్రాఫిట్స్ అన్నా ఏమన్నా వచ్చాయి అని అంటే మటుకు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అవి సడన్గా ఏమంటారు స్పెసిఫిక్గా ట్రేడింగ్లో ఉంటే మటుకు మీరు ఎంత తొందరగా మీకు ఎంత లాభాలు వస్తే అంత తొందరగా మీరు వచ్చిన లాభాలు మటుకు చాలు అన్నట్టుగా తీసుకుంటేనే మంచిదే. అధికంగా ఆశపడితే మటుకు నిరాశ ఎదురవుతుంది కాబట్టి సో అక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే తులాలగ్నం తులారాశి వాళ్ళు అయితే చాలా మటుకు ఎక్కువగా ఏమంటారు వ్యాపార రంగంలో ఉండే అవకాశాలు చాలా ఉంటాయి కాబట్టి మీరు ఆచితూచి అడిగేస్తేనే చాలా మంచిది. ఎందుకంటే షష్ట అష్ట తృతీయ ఫలితాలు అటు కోర్టు కేసులు, అటు శత్రువు నుంచి హాని, అటు అష్టమం సడన్గా ఏదన్నా జరిగిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. అన్లెస్ అండ్ అంటిల్ మీ దశ అంతర్దశలు సరిగ్గా ఉంటేనే అటు వ్యాపార రంగంలో అయినా లేదా కోర్టులో అక్కడిక్కడ ఇక్కడ జరగలేదు మనకి న్యాయం, ఇంకా వేరే కోర్టులో వెళ్దాము అని అంటే మటుకు అక్కడ కూడా చుక్కలు ఎదురయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి అలాంటి ఏమీ కాకుండా కాంప్రమైజ్ వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. అలాగే ముఖ్యంగా వ్యవసాయదారులకు మటుకు కూడా కొత్త పంట వేయకుండా వచ్చిన దాంతోనే తృప్తిగా ఉండడం చాలా శ్రేయోగా చాలా మంచిదనే చెప్పగలుగుతాను. ఎందుకంటే ఎక్కువగా ఫలితాలు రాకపోయే అవకాశాలు ముఖ్యంగా తులా లగ్నం తులా రాశి వారికి అయితే ఈ ఏడు ఉంటుంది. ఎందుకంటే మనకు అక్కడ శని కూడా మంచి ఫలితాలు ఇవ్వే అవకాశం లేదు. తులా లగ్నం వారికి కొద్దిగా శని సంచారం ఫలితం ఇస్తుంది అని అంటే అది కూడా షష్టమంలో ఉన్నారు కాబట్టి సో ఆచితూచి అడిగేయటమే చాలా మంచిది. సో ఈ కుంభరాశి వారికి, కుంభ లగ్నంలో జన్మించిన వారికి, లగ్నం తెలియని వారికి రాశి అని అనుకున్నట్టయితే రీసెర్చ్ రాశి అని కూడా చెప్పుకోవచ్చు. సో ఈ కుంభ లగ్నం రాశి వారికి కూడా ఏమంటారు చూస్తున్నాడు గురు, అక్కడ పంచమంలో కూర్చుని లగ్నాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి లగ్నం కూడా మంచి ఫలితాలు ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు రీసెర్చ్ రంగంలో ఇన్ జనరల్గా కుంభరాశి వాళ్ళు రీసెర్చ్ సెంటర్లో రీసెర్చ్లో ఉండే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్నవారికి, సైన్స్ ఫీల్డ్లో ఉన్నవారికి, అట్లా విద్యార్థులకి లేదా సైంటిస్ట్ వాళ్ళకి, లేదా ఏదన్నా కనుక్కోవాలని ఆసక్తి ఏదన్నా కొత్త ఫార్ములాస్ కనుక్కునే ఆసక్తి కలిగే ప్రిన్సిపల్స్ కన్నా, లేకపోతే ఉన్నత ఉద్యోగంలో ఉన్న వారికైనా కానీ చాలా మంచి ఫలితాలని చెప్పొచ్చు. ఈ గురు సంచారం మనకి ఈ 2025 మే నుంచి 2026 జూన్ దాకా ఉంది కాబట్టి దీర్ఘకాలికంగా 13 నెలలు ఉన్నాయి కాబట్టి టైం వేస్ట్ చేసుకోకుండా చక్కగా మీరు మీరు మీ మీ రంగాలలో మీ ఏమంటారు బుద్ధి కేంద్రీకరించడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే దీని ద్వారా మీకు లాభం చేకూర్చే అవకాశం ఉంది. ఎందుకంటే ద్వితీయంలో శని సంచారం జరుగుతోంది, లగ్నాన్ని మనకి ఇక్కడ చూస్తున్నాడు, అలాగే లాభాన్ని కూడా చూస్తున్నాడు. కాబట్టి డబుల్ యాక్టివేషన్ ప్రిన్సిపల్ అని అంటాం మనము. సో ఈ డబుల్ యాక్టివేషన్ ప్రిన్సిపల్ కూడా నడుస్తుంది కాబట్టి ట్రేడింగ్లో ఉన్నవారైనా కానీ, లేదా ఇన్వెస్ట్మెంట్స్లో ఉన్నవారైనా కానీ, వ్యాపార రంగంలో ఉన్నవారైనా కానీ చాలా చక్కటి ఫలితాలే ఇస్తాడు గురువు సంచారం కుంభలగ్నం వారికి. అయితే ఒకటి మాత్రం గమనార్హం ఏంటంటే గురువు అక్కడ ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా గురువారాలు, శనివారాలు, మంగళవారాలు కొద్దిగా పసుపుతో కలిపిన ఏమంటారు రోజ్ వాటర్ తీసుకోండి. కొద్దిగా పసుపు తీసుకొని కొద్దిగా కలుపుకొని నుదుట మీరు ఎక్కడైతే మనం ఇక్కడ ఫోర్ హెడ్ అంటాం కదా, అక్కడ పెట్టేసుకుంటే చాలా మంచి ఫలితాలు. లేదా మీరు ఏదన్నా అప్లై చేస్తున్నారు, ఏదన్నా రంగంలోకి వెళ్ళాలి, ఏదన్నా ఉద్యోగ రంగంలోకి వెళ్ళాలి, కొత్తగా అప్లై చేసుకుంటున్నారు, లేదా ఏమైనా ఫామ్స్ ఫిలప్ చేస్తున్నారు, వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు ఏదన్నా కొత్తగా సెటప్ చేద్దాం అనుకున్నారు, స్టార్టప్ చేద్దామని అనుకున్నవారు, వీళ్ళంతా ఏంటంటే నేను చెప్పిన రోజుల్లో మీకు ఒకవేళ అవకాశం కలిగితే చేసుకొని ఈ నుదుటన ఇది పెట్టేసుకుని ఆ తిలకం పెట్టుకొని వెళ్తే మటుకు చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే దత్త మంత్రం లేదా దత్త చరిత్ర పారాయణం చేస్తే కూడా గురువారం అన్ని వారాలు మేము చేయలేము, మేము చాలా బిజీ అని అనుకుంటే మటుకు గురువారాలు చేయడానికి ప్రయత్నం చేయండి.